అని అంటే సెల్వ, బాగా సంపన్నులైనటువంటి వారు, చిరు మీరుగాల్ చాలా చిన్న చిరుతప్రాయంలో ఉండేటువంటి పాపలు. అలాగా ఈ పాపలందరూ కూడాను పరమాత్మతో ఆడుకునేవారే, పరమాత్మ వీరందరితో కూడా ఆడుకునేటువంటి వారే. అలాంటి పాపలను చూచి పిలుస్తూ ఉన్నారు. ఆ పాపలు కావాలి, వారు వస్తే వారి వెంట పరమాత్మ తిరుగాడుతూ వస్తాడన్నమాట. ఆయనను మనం పట్టుకోవచ్చు. పెద్దల యొక్క దృష్టి పడాలి అంటారు మాళవందారు స్వామి. ఏమయ్యా నన్ను విడిచిపెట్టి నన్ను కొలిచే పెద్దల దృష్టి కావాలంటూ ఉన్నావు అంటే, భగవంతుడా నీ దృష్టి కావాలి అంటే నీవు నిరంకుశ స్వాతంత్ర్యం నీది. ఒకప్పుడు కనపడచ్చు, ఒకప్పుడు కనపడకనో పోవచ్చు నీవు. కానీ నీ కోసం దాస్యం అనుభవిస్తూ నిన్ను ఆనంద అనుభవిస్తూ ఉండే పెద్దల యొక్క దృష్టి పడాలి అని అంటే, వారు నా వెంట ఉన్నారు, వారి దృష్టి నా పైన పడుతోందంటే దాని వెంట నీవు ఉంటావు. వారిని విడిచి నీవు ఎక్కడా వెళ్ళలేవు కదా, నీవు తప్పకుండా ఉంటావని వారి దృష్టిని కోరుకుంటున్నానంటారు ఆయన. సకృత్వదాకార విలోకనాశయ తృణీకృత అనుత్తమ భుక్తి ముక్తిభికి మహాత్మభికి మాం అవలోక్యతాన్నయ. ఓయ్ భగవంతుడా, నన్ను పెద్దలు చూచే అట్టు కృప చెయ్యవయ్యా. క్షణేపితే యద్విరహో అతి దుస్సహస. ఎందుకంటే ఒక్క క్షణకాలం కూడా నీవు వారిని విడిచిపెట్టి ఉండవు, నాకు తెలుసు. వారు నన్ను చూస్తూ ఉన్నారంటే నా వెంట కూడా నీవు ఉన్నట్టే. నేనే కోరుకుంటేనా, నేను ఏం చేశానని నా వెంట ఉంటావు అని పరమాత్మను కోరుకునే అప్పుడు పెద్దలని కోరుకుంటారు, వీరి దృష్టి ఉండాలని కోరుకుంటారు. అలా నందగోవ్రజంలో ఉండేటువంటి గోపికలో గోపాలకులో మనం ప్రార్థించి వారిని కూడా రండి అని అంటే వారు వచ్చారంటే వెంట పరమాత్మ వచ్చాడన్నట్టే, ఆయనను వేరే పిలవాల్సిన పని లేదు. అలాంటి చిన్ని చిన్ని పాపల్లారా, చిరు మీరుగాల్, ఆ ఏమిటి ఎందుకు పిలవడం? మీకు స్నానం చేద్దామని ఉంది కదా రండి, మీకు సంకల్పం ఉంది కదా రండి. ఎలాగా తెలిసింది మీకు? మీ ఆభరణాలను బట్టి తెలిసింది, మీ యొక్క స్థితిని బట్టి తెలిసింది, మీ జన్మను బట్టి తెలిసింది, మీ ఉనికిని బట్టి తెలిసింది. మీరు నందగోవ్రజంలో ఉంటున్నారంటే స్నానానికి వచ్చేవాళ్లే. అలాంటి ఆభరణాలు ధరించారు అని అంటే స్నానానికి వచ్చేవారే. ఏం వస్తే ఏమవుతుందట? ఏ నారాయణనే, భగవంతుడే సుమా, మీరు కోరుకునే నారాయణుడే, ఆయనే, ఆయనే కృష్ణుడే. ఏం చేస్తాడు? ఇదిగో మనకి తాయిలం పెడతాడు, మనకు కావలసినటువంటి పరై తరువాన్, ఆయన మనకి కావలసినటువంటి, మనం కోరుకునేటువంటి, మనకి ఇష్టమైనటువంటి, మనకి ఆనందాన్ని కలిగింపచేసేటువంటిది దానిని అనుగ్రహిస్తాడు. ఆ పురుషార్థాన్ని కృప చేస్తాడు. ఎవరు ఆ నారాయణనే? ఏడి ఎక్కడున్నాడు? మా దగ్గరికి ఏమి వచ్చాడా ఆయన? మాకేం తెలుసును, నారాయణుడు మా దగ్గర లేడే, మమ్మల్ని పిలుస్తూ ఉన్నారు, మా దగ్గర ఉన్నాడనా? ఆ మీ దగ్గర ఉన్నాడు ఆయనే, ఆయన నారాయణుడే. ఎవరనుకుంటూ ఉన్నారు ఆయన? ఎక్కడమ్మా?
అని అంటే చెబుతోంది. పూర్వేల్ కొడుంతుజిలన్ నందగోపన్ కుమరన్. పూర్వేల్ చేత ఓ ఆయుధం పట్టుకున్నట్ట నందుడు. అది చాలా పదునైనటువంటి ఆయుధం అట. ఇలాగా వేస్తే పంట పొలాలలోనో చేలల్లోనో లేదా పశువులకి కావలసినటువంటి గ్రాసం కోసమో ఇలాగా ఏ మొక్కను వేసినప్పటికీ కూడా టక్కన కట్ చేసేటువంటి అలాంటి ఆయుధం చేత పట్టుకున్నాడట ఆయన. చాలా నిశితమైనటువంటి తీక్షణమైనటువంటి ఆయుధం. దానితో ఏం చేస్తూ ఉంటాడు? కొడుం తొజిలన్, చాలా క్రూరమైనటువంటి హింసాత్మకమైన పని చేస్తూ ఉంటాడట నందుడు. అలాగా హింసిస్తూ ఉండేటువంటి నందుడి యొక్క కుమరన్ చేత ఆయుధం పట్టుకొని కఠినమైనటువంటి నిర్దాక్షిణ్యమైనటువంటి పనులు చేస్తూ ఉండేటువంటి నందగోపన్ కుమరన్, నందగోపుల వారి కుమారుడు. ఎవరనుకుంటున్నావు నారాయణుడు అని అంటే? గోపికల్లారా, నారాయణుడు అని అనగానే మాకెందుకు లెమ్మనమని పరిగెత్తి వెళ్ళిపోకండి. ఆయన ఎవరో కాదు, ఎవరు మరి? మన నందగోపుల వారి కుమారుడే. ఓ ఆయన నందగోపుల వారి కుమారుడు అని అంటే చేత ఆయుధం పట్టుకొని తిరుగాడుతూ ఉంటాడు, కనిపించిన దాన్ని కట్ చేస్తూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు, క్రూరంగా హింసిస్తూ ఉంటాడు. ఆయన్నేనా? ఆయన కొడుకే, ఆయన కుమరన్, ఆయన కొడుకు, ఆయన చెప్పినట్టు వినేవాడు. ఓ ఆయన కొడుకైతే బాబు ఆయన రాణిస్తాడు మమ్మల్ని దగ్గరికి, ఆయన దగ్గరికి ఎందుకు మనకి? ఏరారంద కన్ని, ఏరు ఆరంద అంటే అందమంతా కూడా నింపి ఉన్నటువంటి ఒక చెంబు నిండా మనం పాలు పోస్తే అలాగా పొంగి తుణకిసలాడుతూ ఉంటుందో, ఇలా కదిలిస్తే క్రింద పడేటట్టుగా ఉంటుందో, అలాగా మా యశోదమ్మ కన్నుల నిండా కూడా ఏరు ఓ సౌందర్య ప్రవాహం నింపినారట. సౌందర్యం అంతా కూడా ఆవిడ కన్నుల్లో కరగించి పోశారట. అలాగా సౌందర్య భరితములైనటువంటి యశోదై కన్నులు కలిగినటువంటి యశోదైలం సింగం, యశోదమ్మ యొక్క బాలసింహం, సింహ పిల్ల. యశోదమ్మ దగ్గర చూడాలి, చూస్తే కృష్ణుణ్ణి. నందగోపుల వారి దగ్గర ఎరా కన్నా ఏనాన్నా అన్నట్టుగానే ఉంటాడు. కానీ యశోదమ్మ దగ్గర ఉన్నప్పుడు చూడాలి. యశోదమ్మ ఇటు కూర్చోమని అంటే అటు పరిగెడతాడు, అటు అంటే ఇటు పరిగెడతాడు, ఇలా కూర్చోమంటే అటు వెళ్తాడు, ఇలా చూడొద్దంటే వెక్కిరిస్తాడు, ఒత్తిగుంటాడు యశోదమ్మ దగ్గర సింహ పిల్ల లాగా ఉండేటువంటి వాడట యశోదైలం సింగం. పోనీ అలాగా సింహ పిల్లను మనం చూచేది ఏమిటి అని అనుకోబోకండి. ఎలా ఉన్నాడో తెలిసిన కార్మేని శంగన్ కజర్మదియం బోల్ ముగత్తాన్.
కార్మేని, ఆ నలుపుతనం చూడాలి. అసలు నలుపులో ఉండే అందం, అందాన్ని నింపుకున్న నలుపు, అది కారుమేఘ. కాలమేఘ నిభమంజన పుంజ శ్యామ కుంతల అంటారు మకూరేశం. కాలమేఘ నిభమట, వర్షాకాలంలో నీరు నింపుకుని నల్లగా వచ్చినటువంటి మబ్బు, కారు మబ్బులాగా ఉన్నట్ట స్వామి. అందులో అందాలు నింపుకున్నటువంటి కారు మబ్బు, దానిని చూస్తూ ఉంటే అది ఇచ్చేటువంటిదే జీవనం అని అంటారు. దాని నిండా జీవనం ఉంటుంది, అదే ప్రాణం. ఆపోమయ ప్రాణ, ఆయన ప్రాణం పరమాత్మ మనల్ని బ్రతికించేవాడు. అదిగో ఆవిడ కన్నుల్లో ఉన్నాడు ఆయన. కార్మేని కాలమేఘుడు, శంగం అర్రని వాత్సల్యంతో చక్కగా ఎరుపుదనం వహించి పద్మరాగాల్లాగా ఉండేటువంటి కన్నులు, ఎర్రతామరల వంటి కన్నులు. శంగన్ తజర్మదియంబోల్ ముగత్తాన్, ఆయన ముఖం చూడాలి. ఒక్కొక్కప్పుడు చూస్తే సూర్యుడిలాగా భయం వేస్తూ ఉంటుందట. ఏం రాని బాబు, మీగడ తీసుకొని ఇవ్వలేదు కదా, పెరుగు తీసుకొని ఇవ్వలేదు కదా, పాలకు కాపలా ఉన్నావు కదా, చూద్దాంలే అని అంటూ ముఖం పెట్టాడో బాబో, ఈ సూర్యుడిలాగా హృదయం అంతా తప్పించిపోతుంది, గుండె గుతుక్కుమంటుందన్నమాట. కాదు మదియంబోల్ చంద్రుడిలాగా ఉంటాడట. కాదు అత్తగారు ఏమైనా అంటుందేమోనని నేను తీసి దాచిపెట్టాను అని అన్నట్టు సైగ చేస్తే అప్పుడే ఒక చూపు ఇలా విసిరి పారవేస్తాట. అదేదో చంద్రుడిలాగా ఉంటుందట ముఖం, మరీ మరీ చూడాలనిపించేట్టుగా ఉంటుందట. తజర్మదియంబోల్ ముగుత్తాన్ నారాయణని. ఆయన ఎవరనుకుంటూ ఉన్నారు? నందగోపుడి కొడుకంటే, యశోదమ్మ కొడుకంటే ఎవరో కాదు, ఆయన నారాయణుడే. ఆయన నారాయణుడే అని గోపెమ్మలకి బాబా ఇదిగో మన ఆండాಳು తల్లి చెప్పాలి. ఈవిడకి పెరియాళ్ళు వాళ్ళు చెప్పారు కనుక వారికి నారాయణుడో మరో నరుడో వారికి ఏమీ అవసరం లేదు. వారికి కన్నా కృష్ణుడు అని అంటే చాలన్నమాట. కానీ ఆయన ఎవరో కాదు, ఆయన నారాయణుడే. ఆ అయితే ఏంటమ్మా, నారాయణుడైతే పరమ పురుషార్థాన్ని అందించగలవాడు మనకి. పరై తరువా, అందరూ కోరుకునేటువంటిది, ఎన్నడూ నశించిపోనటువంటిది, అత్యద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆనందాన్ని అందించగలిగినటువంటి మహానుభావుడు ఆయన. ఎవరికి అందిస్తాడు ఏమిటి? అందించగలవాడైతే అదో అడిగిన వారికి అందిస్తాడులే. మనకు ఆయన్నే తెలియదు, మనం ఆయన దగ్గరికి వెళ్దాం, మనం ఎలా అడుగుతాం, ఏమందిస్తాడు అనుకోవలసిన పని లేదు. నమక్కే పరై తరువాన్, మనకే అందిస్తాడు. ఆయన పరమ పురుషార్థం అంతా కూడా ఏం చేసుకోను, మనందరికీ అందించడం కోసం. అందుకనే స్నానం చేయడానికి వచ్చే మీరందరూ కూడా, రావాలని సంకల్పించిన వారందరూ కూడా రండి. అవును, మేము రావచ్చునా అండి అడిగే ప్రశ్నే లేదు. మీకు చేయాలని ఉందా? వచ్చేసే. ఎలాగా రావాలి? ఈ రావడంతో కూడాను మనకి అందరము కూడా రావాలి స్వామి సన్నిధికి. అందరూ కూడా దయచేయండి అని అంటే మనం కూడా వెళుతాం స్వామి సన్నిధికి వెళ్ళడానికి. కానీ బాబోయ్ ఎలా వెళుతామో తెలుసునా? తిరుపతి ఆలయంలో ఏ ముక్కోటో, శ్రీరంగంలో ముక్కోటో జరిగింది అని అంటే ఉండేటువంటి క్యూను కూడా విచ్ఛేదం చేసి నలుగురు ఐదుగురిని తొక్కి కాళ్లతో వధించి, ఆ ఈనాడు క్యూ భంగమైపోయి లైను చెడిపోయి నలుగురు మృత్యు, అకాల మృత్యువు, ఆలయంలో మృత్యువు, దెబ్బలు తాకి ఆసుపత్రి అలాగా వెళుతూ ఉంటాం మనం. మనకి ఆశే, భగవంతుడి దగ్గరికే వెళుతూ ఉన్నాం. మన హృదయం భగవద్ దర్శనార్థమే వెళుతూ ఉంటుంది. అందరూ వచ్చేవారు భక్తులే, కావాలని మరొక్కరికి కీడు కల్పించాలనే భావంతో వచ్చిన వారు లేరు. కానీ ఎవరి యందు మన దృష్టి ఉందో వారి కోసం మన కాలి కింద నగిలిపోయే నలిగిపోయే జంతువులను ప్రాణులను మనం గమనించడం లేదన్నమాట. అలా గమనించకపోతే మనకి ఆయన దర్శనం కాదు. అందాక వెళితే ఓ ప్రతిమ కనిపించవచ్చు, ఓ బొమ్మ కనిపించవచ్చు, పరమాత్మ కనిపించడు. ఆయన మన కాలి క్రింద పడి నలిగే ఈ జంతువుల యొక్క సంరక్షణలో, వీటికి కట్టుకట్టడంలో ఇక్కడికి వచ్చి ఆయన అక్కడ ఉండడు, మనకి కనిపించడు. కానీ మనం బొమ్మను చూసి సంబరపడతాం. ఓ ఆనాడు మేము కూడా అంతమందిలో కూడా వెళ్ళి దర్శించి వచ్చాం, దర్శించి వచ్చాం అనే ఒక ఆత్మసంతృప్తి. ఏం దర్శించి వచ్చామో మనకు తెలియదు. మన దర్శనం అలాగా మేము స్నానం చేసి వచ్చామని పిలవగానే పరుగెత్తుకుంటూ రాకండి. ఎలా రావాలి? పారోరు పుగజ, ఇరుగు పొరుగు వారందరూ కూడా ఆశ్చర్యపడి ఆనందపడి, ఓహో ఎలాగా వెళుతున్నారయ్యా స్నానానికి, ఓ ఎంత బాగా దర్శనం చేస్తూ ఉన్నారు అని చూచేవారు ఆనందించగలగాలి. మన ఇరుగు పొరుగు వారు ఆనందించండి, అంత దూరంలో చూచేవారు ఆనందిస్తారా? ప్రక్కకున్న వాడికి నడవటానికి స్థలం ఇవ్వకపోతే నీ నడకలోని ఆనందం చూచేవారు ఎవరు చూస్తారు? ఈ పరమాత్మ మనకెక్కడ కనపడతాడు? అమ్మవారు మాట అంటుంది, పడి అలాగా వచ్చి చేరండి. ఎలాగా? పారోరు కుగజ, పది మంది ప్రశంసించే అట్టు. అంటే అమ్మవారికి అభినందనలు కావాలి, పది మంది ప్రశంసించాలి మనం చేసే పనిని చూచి అని తాత్పర్యం కాదు. ఎప్పుడు ప్రశంసిస్తారు? వారందరికీ కూడా మన నడవడికలో అందం కనపడితే, మన నడవడికలో మేలు కనపడితే, ప్రపంచ శాంతి కనపడితే, విశ్వ కళ్యాణం కనపడితే, ఓ అందరూ కూడా నిజంగా ఏం పని చేశారయ్యా, ఎంత బాగా వెళ్ళారయ్యా అని ఆనందపడతారన్నమాట, చూస్తారన్నమాట. ఒక ఊరేగింపు, లక్షల మంది ఊరేగింపు వెళ్ళారు, ఒక్క షాపుకి ఒక్క కించిత్ వైరు కూడా తెగలేదు. అది ఏం తీశారు, ఎంత గొప్ప ఉద్యమం, అది సంబరం. పది మంది కూడా సంబరపడేటట్టు, పది మంది కూడా ప్రశంసించేటట్టు పరిచయం అంటాం.
అలాగా రండి. అంతేకాని మేం చేసే పని మంచిదే కదా, ఎలాగో వెళదా జరగమ్మా అంటే ఆ అమ్మ కూడా నీకోసమే వచ్చింది. నీవు దేనికో ఆవిడ కూడా అందుకే. అంటే ఓ మా తల్లి అందరం ఉందాం, స్వామి మన కోసం ఉన్నాడు, దర్శిద్దాం. అలా హృదయంలో ఆ నిశ్చలత లేనిదే స్వామి సరిగ్గా మనకి దర్శనం ఇవ్వడు. ఆయనకి తెలుసు మనం ఎక్కడి నుంచి ఉన్నాడో, ఆయన మన హృదయంలో నుంచి అక్కడున్నాడు, అక్కడ నుండి మన హృదయంలోనికి రావాలి ఆయన. అలాంటి స్వామి పాపం ఆయన ఇంటికి వెళుతూ ఆయన కూతుళ్ళని, ఆయన కుమారులని, ఆయన బాబులని, ఆయన బంధువులని తొక్కి నలిపి తిట్టి కింద పారవేస్తూ వెళితే ఆయన ఎక్కడ వచ్చారా నా కోసం, పాపం ఎంత పని చేశారు, మా కొడుకుల్ని కూడా కాలదన్నేసి మా బంధువుల్ని కూడా నాశనం చేసి ఓహో నా కోసం వచ్చా సంబరపడ. ఆయన సంబరపడాలి అని అంటే ఆయన వారందరినీ సంబర పెడుతూ నడవగలగాలి, వారందరూ కూడా మనల్ని ప్రశంసించగలగాలి, వారందరూ మనల్ని మెచ్చుకొనగలగాలి. అంటే ఓ ఎవరండి ఎవరికి ఏమాత్రం హాని లేకుండా వెళ్ళారని పారోరు కోట పడింది, అలాగా వచ్చి చేరండి. ఎలోర్ చంపావాయ్ విన్నారండి, ఇది మా వ్రతం అంటోంది అమ్మవారు. అంటే ఈ నెల రోజులైనా కానీ కనీసం పది మంది ప్రశంసించేటువంటి ఓ పని చేద్దాం, ఇది మా వ్రతం, మన వ్రతం అంటోంది అమ్మవారు. ఏం మన వ్రతం అంటే పది మంది కూడా ప్రశంసించాలి అని అంటే ఎవరికి ఏ హాని కూడా లేకుండా ఓ నెల రోజులు ఉండగలుగుదామా? మరి ముప్పై రోజులు ఉంచి తెల్లవారి అయిపోయిందండి ధనుర్మాసం, ఆ ఆ పరనాడు ఏమైనా చేసేద్దాం. కానీ ఈ ముప్పై రోజులైనా కానీ మన మనస్సుని, మన ఇంద్రియాలని, మన శరీరాన్ని మనం కాస్త చెప్పుతూ ఇదిగో ఉండో అది ముప్పై రోజులు కానీ వస్తుంది మనకే. ఇంటికి తెచ్చినటువంటి అరటి పళ్ళో ఏదో ఆపిల్సో చూచి కొంచెం పెద్దవాడు చిన్న కుర్రవాడికి చెబుతూ ఉంటావు, రే ఇప్పుడు ఇవ్వర్రా దేవుడికి పెట్టి ఆలయం పోయిన తర్వాత మనకే ఇస్తా, ఆ ఆశ ఉంటుందన్నమాట మనలో కూడా. ఆ మనకి ఈ ముప్పై రోజులు వ్రతం అంటే అందుకే చెప్పేది అవిచ్ఛిన్నంగా నిరంతరం చేయమని అంటే మానవుడి హృదయం మలినమైన హృదయం అందుకోగలుగుతుందో లేదో, అందుకని వ్రతాలు, ఈ వ్రతం ఈ పూటకి ఈ వ్రతం, ఇదిగో ఈ ఒక్క పూట అలాగా ఉండో ఏమీ తినక, రేపు ద్వాదశి కదా, ఓ పాయసాన్నము వడలు కావలసిన స్వీటు అన్ని రేపు ఎలా చేయిద్దామంటే అని అనుకుంటూ ఈ పూట ఉపవాసం అంటే మనస్సు కాస్త ఊరట కలుగుతుందన్నమాట. పర్వాలేదు రేపు వస్తుంది అని. కనీసం ముప్పది రోజులు అలాగా అలవర్చుకో, మనస్సుకి ఒక మంచిని నేర్పడం నేర్చుకో. ఇలా నేర్చుకుంటుంది వ్రతం చేస్తూ ఉంటే మళ్ళీ నీకు అందిస్తాను, ఇప్పుడు అనుకోకు, ఈ ముప్పై రోజులు ఓపిక పట్టు అని అంటే ముందు దొరకగలదనే ఆశతో మనస్సు కాస్త మనకి వింటుందన్నమాట. హలో ఇదిగోనండి ఇది మన వ్రతం, మనం చేయాల్సింది ముప్పై రోజుల్లో ఇది వ్రతము అని చెబుతోంది అమ్మవారు. ఈ వ్రతంలో మనకి వాచ్యంగా ప్రధానంగా కనపడేటువంటిది అందరినీ ఆహ్వానించడం. అంటే ప్రధానమైనది అమ్మవారు పెట్టుకుంది భాగవత సేవ.
మన సమాజ సేవ, మనం సామాజికంగా ఒక్కొక్క వ్యక్తిని కూడా బాగుపరుచుకోవాలి. మొత్తం సమాజాన్ని స్వామి దగ్గరికి తీసుకు వెళ్ళాలి అని అంటే ఓ సమాజమా నీకు చెబుతూ అని కాదు. ఒక్కొక్క వ్యక్తిని పట్టుకుంది అమ్మవారు, ఒక్కొక్క అమ్మాయిని, ఒక్కొక్క పాపను, తెలియలేని వాళ్ళను, చిన్న చిన్నారులను కూడా ఆ లేచి రావమ్మ అని అంటూ ఒక్కొక్క వ్యక్తికి మనము మేలు చేయగలిగితే సమాజానికి మేలు జరుగుతుంది. అంతేగాని ఒట్టి సమాజ సేవ చేస్తూ ఉన్నాము. సమాజ సేవ ఎప్పుడు వ్యక్తిని విదిలిన సమాజము అంటూ లేదు. ఒక్కొక్క వ్యక్తికి చేస్తే అది సమాజానికి వస్తుంది. భాగవత నిష్ఠ అని అంటే తనకు కనిపించినంత వరకు, తనకు చేరినంత వరకు, తనకు చేరువలో ఉన్నంత వరకు, తన చేతనైనంత వరకు తాను మరొక్కరికి సాయపడటం, మరొక్కరిని మంచి మార్గంలో పెట్టగలగడం, మరొక్కరి చేత మంచి చేయించగలగడం, మరొక్కరి మంచిని పెంచగలగడం. అది అమ్మవారు మనకి ఈ వ్రతంలో చూపెడుతూ ఉందన్నమాట. దానిలో మనం ఈ పాశురానికి ఉండేటువంటి పదాలకి అర్థం చెప్పుకున్నాం. మార్గశీర్ష మాసం ఇది అని ఎంతో ప్రారంభించారు. మా అమ్మాయి శ్రీమతి శ్యామల చెబుతూ మంగళాచరణం ఉండాలి అని అంటారు గ్రంథానికి అని అన్నారు. ఈ గ్రంథానికి మంగళాచరణం, అమ్మవారు గ్రంథం అంతా కూడా తిరు పావై అని చెప్పుకున్నారు కనుక ఇది శ్రీ వ్రతము కావచ్చు, ఇది శ్రీ పావై అనేటువంటిది ఒక బాలిక పాప అని కూడా అర్థం. పావై అని అంటే వ్రతము అని అర్థము, పావై అని అంటే ఒక పాప అని కూడా అర్థం. ఇది తిరు పావై అంటే శ్రీదేవియే ఒక పాప. ఈ పాప నోట వచ్చినటువంటి మాటలు కనుక ఆ మాటల అర్థాన్ని కాదు. ఏది ఏమంటోంది పాప? ఆ పాప ఏమంటుంది? ఆ దొంగ అంటుంది. అనవచ్చింది పాపకి ఏది ఒకసారి అనో తిట్టించుకుంటాడు. ఆ పాప మాటలు కనుక ఆ పాప మాటలు వింటే ఆనందం, దాని అర్థం తెలుసుకునేంత వరకు అవసరం లేదన్నమాట చిలుక పలుకులలాగా. అందువల్ల మరీ మరీ అనిపించుకుంటూ ఉంటారు, ఓ ఎలాంటి మాటలు అంటూ ఉంటోంది, ఎలాగా నేర్చుకుంటూ ఉన్నాడు బాబు అని అంటూ చిన్న పిల్లల పైన. అలాగా ఇది చెరు పావై అని అంటే ఇది శ్రీ వ్రతము అని అనుకోవచ్చు. అంటే మంచి వ్రతము అని కావచ్చు, అమ్మవారు చేసిన వ్రతము అని కావచ్చు, అమ్మవారు చూపిన వ్రతము అని కావచ్చు, అమ్మవారు చెప్పిన వ్రతము అని కావచ్చు, అమ్మవారి యొక్క వ్రతము అని కావచ్చు, అమ్మవారిని గురించిన వ్రతము అని కావచ్చు. ఇది వ్రతం. మన తల్లి చెప్పింది మనకు చెప్పకుండా చెప్పకుండా ఒక్క మాట చెప్పింది, అది తిరుప్పావై. దీనిని మనం అనుసంధానం చేసుకుందాం. నోట ఒకసారి అందా అంటే ఓహో ఈ మాట అంటూ ఉన్నాడే అని అంటూ పరమాత్మ చూస్తాడన్నమాట. ఈ మాటలు ఉంటే చాలు భగవద్ ఆరాధనం పూర్తి అయినట్టు.
తిరుప్పావై దివ్య ప్రబంధానుసంధానం లేనిదే భగవద్ ఆరాధనమే పూర్తి కాలేదనుకుంటారు. భగవంతుణ్ణి సంబర పెట్టడానికి షోడశోపచారాలు చేస్తూ ఉన్నా చివరికి అమ్మ నోట వెంట వెళ్ళిన ఒక మాట అనిపించగలిగితే ఓహో ఇది ఆవిడన్న మాటనా, అయితే సరి మరొక్కసారి చెప్పు. ఏయ్ హనుమంతుడు, ఆ మాటలు వింటేనే బ్రతుకుతున్నానయ్యా నేను, మరొక్కసారి చెప్పవు. మా సీతమ్మ ఏమంది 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 మరొక్కసారి చెప్పు. ఎన్నిసార్లు చెప్పినా అదే మాట కదా. అయినప్పటికీ కూడా అది సీతమ్మ మాట. ఆవిడ నోట ఇలాగా అందా, కుశలీయని కాకుస్థగా అందా, రాముడు బాగానే ఉన్నాడా అని అందా, నా కోసం వాగుతున్నాడా అని అందా. ఏమంది హనుమ, మరొక్కసారి చెప్పు, మరొక్కసారి చెప్పు. ఏ ఎందుకయ్యా? ఏ తేన కలు జీవిష్యే అంటాడు మా రామచంద్రస్వామి. ఆవిడ మాటలతో కదనయ్యా నేను బ్రతికి ఉన్నాను. ఆవిడ ఇంకా మాట్లాడుతూ ఉన్నది, మాట్లాడగలిగింది, మాటలు ఉన్నవి ఆవిడకి, నన్ను గురించి మాట్లాడగలుగుతూ ఉంది అని అంటే ఆవిడ మాటలు నాకు మందు. ఆవిడ ఒక్కొక్క మాట నాకు ఒక్కొక్క ప్రాణ సంజీవని మూలిక, అది ఒక టాబ్లెట్. భేషజేనాతురో యథా ఏతేన ఖలు జీవిష్యే. ఈ మాటలతోనే కదనయ్యా నే బ్రతికింది, నా బ్రతికంతా ఆ మాటలే. అమ్మవారి మాటలే లేకపోతేనా తనకి బ్రతుకు లేదు. తాను సర్వేశ్వరుడుగా, భగవంతుడుగా కాదు, రాముడుగా, మానవుడుగా బ్రతకలేను అని అంటాడు. అలాగా ఆ అమ్మవారు సాక్షాత్తుగా ఈ లోకంలోనికి వచ్చి ముప్పది పాటలు పాడిన పాటలు కనుక ఈ పాటలు పాడితే ఎవరి నోట విన్నప్పటికీ కూడా ఓ ఆనాడు గోదాదేవి పాడిన మాటలా, అది మరొక్కసారి ఏనో మరొక్కసారి ఏనో అని అన్నట్టుగా భగవంతుడు అక్కడ బద్ధుడై మనం ఎక్కడో జూలో చూచిన చిలక పలుకులు వింటూ ఏ మరొక్కసారి అనేదాకా ఉందాం, మరొక్కసారి అనేదాకా ఉందాం, మరొక్కసారి విందాం అని ఎలాగా మనం ఉబ్బిపోతూ విందామనుకుంటూ ఆనందపడుతూ ఉంటామో, ఈ తిరుప్పావై అనేటువంటి దివ్య ప్రబంధాన్ని పరమాత్మ అలాగా వింటాడు అని పరమాత్మను ఎరిగినటువంటి వారు, పరమాత్మ సంబరాన్ని దోచుకున్నవారు, పరమాత్మను చూచినటువంటి మన పెద్దలు అలాగా తమ అనుభవం ద్వారా మనకి చెప్పారు. అది తిరుప్పావై. ఈ తిరుప్పావైకి మంగళం మొదలు మంగళ శ్లోకమో మంగళంగా పాశురమో కాదు, అక్షరాలు చెప్పుకున్నామే. అలాగే ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం మా అనే శబ్దంతో ప్రారంభమవుతోంది. మా అని అంటే లక్ష్మీదేవి అని అర్థం. ఇందిర, లోకమాత, మా, రమ, మంగళదేవత, ఇవి అన్నీ కూడా లక్ష్మీదేవిని చెప్పేటువంటి శబ్దాలు.
ఎలాగా అకారం భగవంతుడిని చెబుతూ ఉందో అలాగే మా అనేటువంటి శబ్దం అమ్మవారిని చెబుతూ ఉంటుంది. కనుక ఇది అమ్మవారిని చెప్పే శబ్దంతో ప్రారంభమైంది, అక్షరంతో ప్రారంభమయ్యింది అన్నమాట. అందువల్ల ఇది మంగళము అని అంట. అమ్మవారిని స్మరించి మరీ మొదలు పెడుతూ ఉంది అని అర్థం. తల్లి స్మరణ కన్నా గొప్పది ఏముంది? ఎంత గొప్ప దేవుడిని నీవు ప్రార్థిస్తూ ఉంటావో, వీడు నాకు గొప్ప దేవుడు అని ఎవడిని నీవు సంకల్పిస్తూ ఉంటావో, ఎవడిని పట్టుకుని వ్రతం చేస్తూ ఉంటావో, అదిగో వాడినిగా నీ తల్లిని చూడు అంటుంది వేదం. మాతృ దేవో భవ. నీ తల్లిని అంత గొప్ప దేవుణ్ణిగా భావించి పూజించు. మరి తల్లి కంటే గొప్ప దేవత లేదంటుందన్నమాట శాస్త్రం. అలాంటి తల్లి యొక్క పేరు మనకి మా అని ఎంతో ప్రారంభమయ్యింది. ఈ మా అనేటువంటి లక్ష్మీదేవి యొక్క పేరు అక్షరంతో కాక స్వామి పేరు, స్వామికి పేరు ఏమిటి? తాను ఏమిటన్నాడు భగవద్గీతలలో మన స్వామి అంటే, మాసానాం మార్గశీర్షో అస్మి, నేను ఈ మాసాలలో మార్గశీర్షాన్ని అని అన్నాడు. అంటే మార్గశీర్ష మాసం అంటే భగవంతుడి పేర్లలో అది ఒకటి పేరు. కనుక అమ్మవారు ఈ గ్రంథాన్ని ప్రారంభించింది అని అంటే ఇందులో కూడా ఒక మంగళం ఉంది. ఏం మంగళం అంటే అమ్మవారి పేరు ఉంది, అమ్మవారిని చెప్పే అక్షరం ఉంది, పరమాత్మను చెప్పే పదం ఉంది అన్నమాట. అలాగా అక్షరత, అక్షరాన్ని బట్టి పదాన్ని బట్టి కూడా ఇష్టదేవత స్మరణం అనేది జరుగుతూ ఉంది. ఇది మంగళం అని అంటాం. గ్రంథంలో కూడా కూర్చబడినటువంటి మంగళం అని అంటాం. ఒత్తుగా తామేదో వెలపల అమ్మకో స్వామికో నమస్కరించి కూర్చున్నటువంటిది కాదు, గ్రంథస్థం చేసి పెట్టినటువంటి మంగళ ఆచరణ. ఈ మంగళాచరణంతో మనం ప్రారంభించింది కూడా భగవంతుణ్ణే. మార్గశీర్ష మాసము అని అన్నారు. ఏమిటి మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటిది గొప్పతనం అని అంటే లక్ష్మణస్వామి చెబుతాడు రామాయణంలో, మార్గశీర్ష మాసం ఎంత గొప్పది. ఏమిటి? హేమంతంలో వచ్చే మొదటి మాసం. మార్గశీర్ష పుష్యములు రెండూ కూడా హేమంత ఋతువు అని అంటారు. వీనిలో వచ్చేటువంటి మొదటి మాసం మార్గశీర్షం. ఈ మార్గశీర్షంలో ఏం జరుగుతూ ఉంటుందట? నవాగ్రయణ పూజాభికి అభ్యక్ష పితృదేవతాక కృతాగ్రయణ కాలే సంతో విగత కల్మషాః. అన్నయ్య, నీకు చాలా ఇష్టమైనటువంటి మార్గశీర్ష మాసం వచ్చింది. హేమంతంలోని మొదటి మాసం హేమంత ఋతువు వచ్చింది. ఏమంటే ఇప్పుడు లోకాల్లో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. పరమాత్మకి ఆనందం ఎప్పుడు? మనందరము ఆనందంగా ఉన్నప్పుడు, మనందరము సంబరంగా ఉన్నప్పుడు, సంబరమని భావించే దానిని సంపాదించుకున్నప్పుడు అది మార్గశీర్షంలో జరుగుతుందట. అందుకోసం ఓ పరమాత్మ ఇప్పుడు ఎలా ఉన్నాడు? సంబరంగా ఉన్నాడు అని అంటారు. మార్గశీర్ష మాసంలో ఏం జరుగుతోందని అంటే నవాగ్రయణం అని ఒక పూజా విధానం. ఇప్పుడు అంతా మరచిపోయాం మనం. పంట, క్రొత్త పంట ఇంటికి వస్తే అదో క్రొత్త, ఈ పూట క్రొత్త పెట్టుకుంటున్నాం, క్రొత్త బియ్యం వండుకుంటున్నామని అంటే అదొక పెద్ద ఫంక్షన్. అది కొత్త బియ్యంతో మొదలు పరమాత్మకి ఆరాధన చేస్తూ ఉన్నా. నవాగ్రయణ పూజాభిగి అభ్యర్చ్య పితృదేవతాక, పితరులకి దేవతలకి కూడా అర్చనం చేస్తాం. క్రొత్తగా తెచ్చిన దాన్ని శుభ్రంగా నోట్లో వేసుకోవడం లేదు. మా చిన్నప్పుడు చూచేవాళ్ళం, ఊరిలో ఎవరి ఇంటిలోనైనా కొత్త పంట వచ్చి ఆ పంట ధాన్యం తాము భోజనం ప్రారంభిస్తూ ఉన్నారు అని అంటే కావలసిన బంధువులను పిలవడం, భగవద్ ఆరాధన చేయించడం, భగవద్ ఆరాధనకి నివేదించడం, వినియోగించడం ఆ ద్రవ్యాన్ని, తర్వాత బంధువులందరితో కలిసి అనుభవించడం. ఇది క్రొత్త పంటతో వచ్చిన ఒక పండుగ. దానికి నవాగ్రయణ పూజ అని పేరు. ఆ నవాగ్రయణ పూజతో దేవతలను పితరులను కూడా అభ్యర్చన చేస్తే ఏం జరిగింది? కృతాగ్రయణ కాలే. ఇలా సకాల సకాలంలో చేయవలసిన కాలంలో ఈ ఆగ్రయణ ఇష్టి అంటారు. అది పెద్ద యాగం, ఇది దేవతా పూజ. ఇది అలాగా మనం తెచ్చుకున్నటువంటి పంట పొలంలోని బియ్యాన్ని మనం వండుకొని తినడం, మనమే తినడం కాదు, పరమాత్మకి నివేదించి తినడం, మన వారితో కలిసి తినడం, ఇది నవాగ్రయణ ఇష్టి, ఇది ఆగ్రయణ ఇష్టి అంటారు. దీని చేత ఏం జరిగింది? ఆగ్రయణం చేశారు కనుక సంతక విగత కల్మషా అంటారు. మహానుభావులు పాప పాపాలు పోగొట్టుకున్నారు. ఎందుకు? వాళ్ళు సంతక, వాళ్ళు సజ్జనులయ్యారు, మంచివారు అయ్యారు. పాపాలు పోగొట్టుకున్నారు అని అంటే మంచివారు అయ్యారు. పాపాలు మూట కట్టుకున్నవారు అని అంటే వారిని సత్ అని అనలేమంటారు, మంచి అని అనలేము. మరి మంచి ఎప్పుడు? పాపాలు పోగొట్టుకున్నారు. ఏం పాపాలు పోగొట్టుకున్నారు అంటే వారు ఎన్ని పాపాలు చేశారు? భూమిని దున్నేటప్పుడు పాపం చేశారట. బోల్డు జంతువులు క్రిమి కీటకములు నశించిపోయినారు. పంట పెరుగుతూ ఉంటే పంటకు పట్టిన పురుగుల పైన ఎరువులు పోసి పంట పండించడానికి పాపం ప్రత్యక్షంగా మరికొన్నిటిని చంపివేశారట. అలాగా జంతు పీడ జరిగింది. అనేక జంతువులను చంపేశారు. పంట ఇంటికి రావడానికి పశువులతో తొక్కించారట ధాన్యం తీయడానికి. అందులో కేవలం ధాన్యమేనా నలిగింది? ఎన్నో క్రిమి కీటాలు పాపం వాటి పాదాల కింద నలిగిపోయినవి నీవు చేసిన పనితో. ఎంత పాపం! వందడో నాలుగు బస్తాలో నీవు ధాన్యం తెచ్చుకున్నావని అంటే ఓ పది బస్తాల పాపం కూడా మూట కట్టుకున్నావన్నమాట. కొన్ని కోట్ల జీవరాశులను హింసించితే తప్ప అది రాలేదన్నమాట. ఎంత పాపం చేశా? అంత పాపం చేస్తే ఈ పాప పరిహారానికి చెప్పాడు భగవంతుడు, ఆగ్రహణ ఇష్టి చెయ్యో. చేస్తేనా? చేస్తే విగత కల్మషాహ, యజ్ఞ శిష్ట అశిన సంతత ముచ్యంతే సర్వకిల్బిషైః. వీళ్ళు సంతః అయ్యారంట, వీరు మంచివారయ్యే. ఎవరు? యజ్ఞ శిష్ట అశిన, భగవంతుడికి నివేదించి మిగతా దానిని ఆరగించి. అది ఆగ్రయణ ఇష్టి అంటే. ఈ ఆగ్రయణ ఇష్టి ఇదిగో మార్గశీర్షంలో జరుగుతోంది. ఆయన చెబుతూ ఉన్నాడు, హేమంత మాసంలో అన్నయ్య ఇలాగా లోకమంతా కూడా ఎలా ఉంది, అందరూ ఆనందంగా ఉన్నారు. ప్రాజ్యకామా జనపదా సంపన్నతర గోరసాక, అందరూ బ్రహ్మాండంగా నెయ్యి దొరుకుతోంది, అన్ని పాడి పశువులు అంతా కూడాను. ఓ గోరసాక, ఎక్కడ పడితే ఎక్కడ, ఏమ్మా మజ్జిగ కావాలా, పాలు కావాలా, పెరుగు కావాలా, అలాగా జనపద పల్లె పల్లెలో కూడాను ఆనందం వెళ్ళి విరిసింది. ఇది స్వామికి ఆనందం కలుగుతుంది. పల్లె పల్లెలో ఈ నివరిసినటువంటి ఈ ఆనందం పితరులకి దేవతలకి కూడా ఆనందాన్ని కలిగింపచి లోకంలో ఉండే ప్రతి వారికి ఆనందం కలిగింది. ప్రతి మనిషి ఆనందించగలిగినటువంటి సమయమే పరమాత్మకి ఇష్టమైన సమయం. ఋతురిష్ట ప్రవర్తతే అంటారు. నీకు చాలా ఇష్టమైన ఋతువు వచ్చింది అని లక్ష్మణస్వామి చెబుతాడు. అన్నయ్య ఇలాగా హేమంత మాసం వచ్చింది, నీకు చాలా ఇష్టం కదా, ఎందుకు ఇలాగో ఇలాగా ఉన్నవి పల్లెలు అని అంటారు. అది ధనుర్మాసం. ఇది ఆగ్రయణ ఇష్టి. ఇప్పుడు పంట పొలాలంతా వచ్చేసి ఉంటుంది, క్రొత్తవి చాలా ధాన్యాలు వచ్చేస్తే అది భగవంతుడికి ఇచ్చి ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. కనుక మార్గశీర్ష మాసం అంటే ఆయనకి సంబరం. అంటే సంబరం ఏమిటి, అసలు నేనే మార్గశీర్షాన్ని అని అంటాడన్నమాట. అలాగా మార్ఘళి త్తింగల్, మార్గశీర్ష మాసమే వచ్చేసింది. మది నిరయింద నన్నాళాల్ అని అంటారు. ఆయన రావడం ఒక్కటే కాదు, చంద్రుడు కూడా నిండుగా ఉన్నాడు. అది.